Welcome to C M D News. ఈరోజు మనం ఇరవై మూడవ వార్డులోని పార్కులో ఉన్నాము. ఇక్కడ కనుక మనం చూసినట్లయితే ఒక డంప్ యార్డ్ లాగా అందరూ చె- చెత్త తీసుకొని వచ్చి ఇక్కడ వేస్తున్నారు. అసలు ఇది పార్క్ అయినా అన్న ఒక ఆలోచన అయితే మనకి వస్తూ ఉంది. ఒకసారి మీరు చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఒకసారి మందు గ్లాసులు, పాత బట్టలు, ఇక్కడ చూడండి తెగిపోయిన చెప్పులు, బస్తాలు, అడవిలాగా పెరిగిపోయింది చెట్లయితే చెట్లయితే ఇక్కడ లోపలికి అడుగు పెట్టాలన్నా గానీ చాలా భయంగా ఉంది. ఇక్కడ చూడండి అసలు ఎన్- ఎన్ని చెట్లు ఉన్నాయో చూడండి. ఇలాంటి చెట్లలో పాములు రాకుండా ఎందుకు ఉంటాయండి చెప్పండి? పాములు వస్తుంటాయి, తేళ్లు వస్తుంటాయి, ఇంకా ఎన్నో రకాలైన జీవరాశులు ఇక్కడ బ్రతుకుతూ ఉన్నాయి. ఆ జీవరాశులు కూడా అసలు ఎంత భయంకరంగా ఉంటాయో ఏమో అయితే మనకి అర్థం కాదు. ఇక్కడ చూడండి, అసలు అసలు ఒక పార్క్ అన్న ఆనవాళ్ళు కూడా ఇక్కడ లేదు. చాలా భయంకరంగా చెట్లు అనేవి పెరిగిపోయాయి. ఇది ఒక డంప్ యార్డ్ లాగా ప్రజలందరూ దీన్ని ఒక డంప్ యార్డ్ లాగా యూస్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ పెరిగే ఏ, జీవరాశులు అంటే లైక్ దోమలు అవన్నీ కూడా ఇక్కడ బ- నివసిస్తున్న జనాల్ని చాలా రకాలుగా హింసిస్తూ ఉన్నాయి. ఈ దోమలు వ- ఇక్కడ ఉన్న ప్రజల్ని చాలా విధాలుగా ఇబ్బందులు చేసి డెంగ్యూ రావడానికి కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ అంతగా చెత్త అనేది పేరుకొని పోయి ఉంది. ఇక్కడ చూసినట్లయితే గత ప్రభుత్వంలో ఈ దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాము. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారగానే ఎప్పుడైతే మన కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచారో అప్పటి నుంచి ఈ ఈ పార్క్ అనేది శుభ్రంగా నీట్ గా క్లీన్ చేసి దీన్ని అభివృద్ధి పరచాలనే ఒక కావ్య కృష్ణారెడ్డి గారి ఆలోచన అనేది చాలా గొప్పది అనేది మనం ఇప్పుడు చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూసినట్లయితే ఇక్కడ మున్సిపల్ కార్మికులు మున్సిపల్ కార్మికులు ఇక్కడ చ- శుభ్రం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న ఈ పెద్ద పెద్ద చెట్లనన్నిటి కూడా తీసేసి నీట్ గా చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా అందమైన చెట్లు రాబోతున్నాయి. పిల్లలు ఆడుకోవడానికి, వాకింగ్ చేయడానికి ఎంతో అందమైన ప్రదేశం అయితే ఇక్కడ తయారు కాబోతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ దృశ్యాలు చూస్తున్నట్లయితే ఇక్కడ చూడండి మీరు ఎన్ని గోతాలు ఉన్నాయో. ఇన్ని గోతాలు అసలు ఎక్కడి నుంచి వచ్చాయనేది కూడా అర్థం కాదు. ఇక్కడ చూడండి ఎన్ని చెట్లు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మన మున్సిపల్ కార్మికులు కొన్ని చెట్లను అయితే కట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ దృశ్యాలను చూస్తుంటే కొన్ని చెట్లు కట్ చేసి ఉన్నారు. ఇక్కడ ఇంకా చాలా చెట్లు క- కట్ చేయాల్సి ఉంది. అవన్నీ నీట్ గా కట్ చేసి ఏవైతే అవసరమైన చెట్లు ఉన్నాయో ఆ అవసరమైన చెట్ల వరకు ఉంచి కొన్ని కోనోకార్పస్ మొక్కలు ఉన్నాయి. ఆ కోనోకార్పస్ మొక్కలు ఏంటి అంటే కార్బన్ డైఆక్సైడ్ ని అవి తీసేసుకు తీసేసుకోకుండా ఆక్సిజన్ ని తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ ని వదులుతూ ఉంటాయి. అలాంటి విష విషపూరితమైన మొక్కల్ని ఇక్కడ తీసేయడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే చాలా పిచ్చి మొక్కలు కూడా మనం చూస్తూ ఉన్నాము. అలాంటి పిచ్చి మొక్కలన్నీ కూడా మన మానవాళికి చాలా ఇబ్బందికరంగా మారుతూ ఉంటాయి. కాబట్టి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు చేపట్టిన ఒక యుద్ధం లాగా కావలిలో ఉన్న పార్కులన్నింటినీ శుభ్రం చేస్తూ ఉన్నారు. ఈ శుభ్రం చేసే విధానంలో ఇప్పుడు మనం ఇరవై మూడవ వార్డులో ఉన్న పార్కులో ఉన్నాము. ఈ ఇక్కడ చూసినట్లయితే కొన్ని కొన్ని దుంగలు కూడా ఉన్నాయి, కట్ చేసిన దుంగలు కూడా ఉన్నాయి. వాటిని కూడా ఉపయోగకరంగా ఉపయోగిస్తారని మనం అనుకోవాలి. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇంకా ఇక్కడ అంతా ఒకసారి పార్క్ అంతా ఒకసారి చూడండి, ఎంత డర్టీగా ఉందో చూడండి. అసలు ఆ చెప్పడానికి వీలు కానటువంటి పదార్థాలన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడున్న ఈ పార్క్ భవిష్యత్తులో ఏ విధంగా మారుతుంది అనేది కూడా మేము మీకు ఇంకో వీడియోలో చూపిస్తాము. కాబట్టి మీరు సిఎండి ఛానల్ ని సిఎండి ఛానల్ ని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి ఎన్నో ఉపయోగకరమైన విషయాలు, కావలిలో జరుగుతున్న అనేక విషయాలు అనేది మీకు చూపించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం ఇరవై మూడవ వార్డు పార్క్ లో ఉన్నాము. ఇక్కడ కొంతమంది స్థానికులు, జనసేన నాయకులు, టీడీపీ నాయకులు ఉన్నారు. అసలు ఇది వరకు పార్క్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అసలు ఈ పార్క్ ఈ విధంగా కావడానికి కారణాలు ఏంటి, కావ్య కృష్ణారెడ్డి సార్ గారు ఈ పార్క్ గురించి ఏమని ఆదేశం ఇచ్చారు, ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇది ఇరవై మూడవ వార్డు, ఇరవై మూడవ వార్డుకి సంబంధించిన పార్క్ ఇది.
ఉమ్, అవును,
అది అసలు ఈ పార్క్ ఎప్పుడు ఆ ఎప్పుడు ప్రారంభించడం జరిగింది?
ఇది ఒక పదిహేను సంవత్సరాల పైన అయింది ఈ పార్కు. కానీ దీన్ని ఇంతకుముందు ఉన్న నాయకులు ఎవరో కానీ, వార్డు నాయకులు కానీ ఎవరు పట్టించుకున్నది లేదు. ఈ మధ్యన మా కావ్య కృష్ణారెడ్డి గారు గెలిచినాక ఎమ్మటినే దీని మీద చెప్పాము, ఆయనకి స్పందించి దాంట్లో ఉన్న చెట్లు అవి తీపిచ్చేసి నీట్గా చేపియమని చెప్పాడు. ఈ చెట్లు పెరిగి ఈ చెత్త చెదారం వేసిన వల్ల ఇళ్ళ పక్కన వాళ్ళకి ఇబ్బందికరంగా పాములు తేళ్లు వెళ్ళటం బాగా ఇబ్బందిగా ఉంది. దానికోసంగా స్పందించిన తర్వాత మేము మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి ఇవన్నీ చెట్లు గిట్లు తీపిచ్చేసి దీన్ని శుద్ధంగా చేసి పిల్లకాయలు కూడా ఆడుకునేదానికి చేసేదానికి బాగుండాలని మొక్కలు అవి నాటించేదానికి కూడా అనుకుంటున్నాం.
ఎప్పటి నుంచి క్లీన్ చేస్తున్నారు సార్ ఇక్కడ అంతా?
ఈ రోజు నుంచే ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తాం.
ఈ ఈ రోజు నుంచే స్టార్ట్ చేశారు.
ఈ రోజే స్టార్ట్ చేసింది. ఒక రెండు మూడు రోజుల్లో ఈ చెట్లు కొట్టేయటం అంతా అవద్ది. తర్వాత మిషన్ పెట్టేసి ఈ చెత్త అంతా ఎత్తిచ్చేసి త్వరలో కొద్ది రోజుల్లో మొక్కలు అవి నాటించి దీన్ని బాగా చేయాలని అనుకుంటున్నాం.
ఈ పార్క్ ఎప్పట్లో ప్రజలకి అందుబాటులోకి వస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఒక ఒక నెల రోజులు పట్టద్ది, అంతా చేపియాలి కదా, నెల రోజులు దాకా పట్టద్ది. ఒక నెల రోజుల్లో నీట్గా చేపించి పిల్లకాయలు కూడా ప్రశాంతంగా ఆడుకునేదానికి ఇళ్ళ పక్కన వాళ్ళకి ఇబ్బందులు లేకుండా నీట్గా చేపిస్తాం.
ఇక్కడ ఏమేమి ఎలిమెంట్స్ పెట్టాలని మీరు అనుకుంటున్నారు సార్?
అది ఇంకా దాని గురించి ఏమనుకోలేదు. తర్వాత సార్తో మాట్లాడి ఏమేం పెట్టాలనేది సార్తో మాట్లాడిన తర్వాత.
ఇక్కడ మనతో పాటు కొంతమంది జనసేన నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము. సార్, ఇక్కడ గతంలో పాములు వచ్చిన దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి అని చెప్పని అన్నారు కదా, ఇప్పుడు ఈ పార్క్ ఈ విధంగా అభివృద్ధి చెందడానికి గల కారణం ఏంటంటారు?
అవునండి అవునండి. కావ్య కృష్ణారెడ్డి గెలిచిన తర్వాత ఎమ్మెల్యేగా ఆయన ఆదేశాల మేరకు పార్కు నీట్గా చేయటం, అభివృద్ధి చేయాలని ఆలాసీను, బాబీ, సాయి మేమందరం వచ్చి నీట్గా చేపిస్తాం. అంతే.
సార్, గత గత ప్రభుత్వంలో ఈ పార్క్ ని ఎవరు పట్టించుకోలేదా? అంటే ఈ పార్క్ ఒక డంపింగ్ యార్డ్ లాగా తయారైంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికే వచ్చి ఈ చెత్త అనేది పారవేయడం, ఈ పాములు రావడం కానీ, మరుగు పట్టడం కానీ, దోమలు రావడం కానీ, దోమల వల్ల డెంగ్యూ రావడం కానీ, ఇదంతా కూడా ప్రజలకి ఇబ్బందిగానే ఉంది కదా. ప్రభుత్వాలు అంటే ప్రజలకి మంచి చేయాలనే కోరుకుంటాయి, కానీ గత ప్రభుత్వం ఎందుకు చేయలేదు, అసలు ఎందుకు పట్టించుకోలేదు అంటారు ఈ పార్క్ ని?
గత ప్రభుత్వంలో మనకి ఏ విధంగా వచ్చేదానికి వనరులు ఉన్నాయనేది చూసుకున్నారే కానీ వీటి మీద బిల్లులు పెట్టుకోవటం, చేసుకోవటం, చెందటం, ఆ డబ్బులు తినటం తప్పితే ఎక్కడా సక్రమంగా ఒక్క దగ్గర చేపించటం కానీ కాలువలు కానీ ఏమి చేసిన దాఖలాలు లేవు. ఈ వార్డుకు సంబంధించిన నాయకులు కానీ ఎవరైనా కూడా వాళ్ళకు వచ్చే ఆదాయాల గురించే చూసుకున్నారు కానీ ఇళ్ల పక్కన వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారే వాటి గురించి మనం వాటి మీద శ్రద్ధ పెట్టి చేపిద్దామని కానీ ఎప్పుడు ఆ దాఖలాలు లేవు.
ఇక్కడ గత ప్రభుత్వంలో అసలు ఏం పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో ఎవరైతే కొత్తగా కావలికి ఎమ్మెల్యే అయ్యారో, ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు మనకి సీఎం అయ్యారో వాళ్ళందరి చొరవతోటి ఇక్కడ పార్కులన్నీ కూడా బాగు చేయడం జరుగుతూ ఉంది. మన ఎమ్మెల్యే సార్ ఈ విధంగా ఈ పార్కులన్నీ బాగు చేయడం అనేది చాలా హర్షించదగిన విషయం. ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పిన విధానాన్ని బట్టి గతంలో అనేది డబ్బులు ఏ విధంగా వస్తాయి, ఏ విధంగా ప్రజల్ని మోసం చేసి తిందామా అని చెప్పి అనుకుంటున్నారే తప్ప ఇప్పుడు ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడాలి అనే విషయాన్ని అసలు మర్చిపోయారు గత ప్రభుత్వం అని చెప్పి సార్ చెప్తూ ఉన్నారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి ఎలాంటి అభివృద్ధి చేయాలి, ఏ విధంగా ప్రజలు సంతోషపడతారు, ఏ విధంగా ప్రజలు లాభపడతారు, ఏ విధంగా ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు అన్న విషయాల మీదే ఇప్పుడున్న ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం, అది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడున్న టీడీపీ ప్రభుత్వం ప్రజలకు ఏ విధంగా చేస్తే ప్రజలు సంతోషపడతారు, ఏ విధంగా చేస్తే ఆరోగ్యంగా ఉంటారు, ఏ విధంగా చేస్తే వాళ్ళ బాధలన్నీ పోతాయి అన్న విషయాల మీదే దృష్టి పెట్టి ఈ పార్కులు అయితేనేమి, ఆరోగ్య కేంద్రాలు అయితేనేమి, ఈ చికిత్స చేసే శిబిరాలు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా సామాన్యుడికి, పేదలకి, నిరుపేదలకి, ప్రతి ఆడవాళ్ళకి, మహిళలకి, చిన్నపిల్లలకి ఏమేమి పథకాలు ఉన్నాయో, ఎవరికైతే ఏ విధంగా ఉపయోగపడుతుందో అలా ప్రతి ఒక్కరిని పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే ముసలమ్మ వరకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే పథకాలు అయితే ఈ రోజు మనకి అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరు ప్రతి పథకాన్ని ఉపయోగించుకునే ఉపయోగించుకునే విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ పార్క్ విషయానికి వస్తే ఈ ఇప్పుడు మీరు చూసిన ఈ గతంలో చూశారు ఏ విధంగా ఉంది అని చెప్పనని, అంటే ఇప్పుడే మనం చూపించాము ఒక డంపింగ్ యార్డ్ లాగా ఈ పార్క్ అనేది ఉంది. తర్వాత కూడా ఏ విధంగా ఉంటుంది అనే విషయాలు కూడా మీకు మేము చూపిస్తూ ఉంటాము. కెమెరామ్యాన్ సాయితో కామాక్షి.